హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై ఐదవ అధ్యాయం తెలుసుకుందాం. దుర్వాసముని అంబరీషుడు శాపం ఇవ్వడం. పండితులు ఇంకా చెప్తున్నారు, ఈ పరిస్థితులు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోగలిగింది, తీసుకోవాల్సింది కూడా నువ్వే అంటూ పండితులు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. అందుకు అంబరీషుడు స్పందిస్తూ, ఓ పండితులారా, దుర్వాసుడు ఇచ్చే శాపం కన్నా విష్ణుమూర్తిని విడిచిపెట్టడమే ఎక్కువ శాపంగా భావిస్తాను. నేను ఓ నిశ్చయానికి వచ్చాను. ద్వాదశి గడియలు ముగిసేలోగా కొద్దిగా నీరు తాగుతాను. అలా చేయడం వల్ల ద్వాదశి పారణ చేసినట్లవుతుంది. అలాగే భోజనానికి పిలిచిన అతిథిని విడిచిపెట్టి భోజనం చేసిన పాపం కూడా అంటుకోదు. కాబట్టి దుర్వాస మహాముని శాపం ఇచ్చే అవకాశం కూడా ఉండదు. పూర్వజన్మల్లో నేను చేసుకున్న పాపం ఫలితం కూడా పోతుంది. ఇదే నా నిర్ణయం అనుకుంటూ కొద్దిగా నీరు తాగాడు. నీరు తాగిన పాత్రను ఇంకా పూర్తిగా కింద పెట్టే అతి కొద్ది సమయంలోనే దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. వచ్చి రావడంతోనే అంబరీషుడు మంచినీరు తాగుతున్న విషయాన్ని గమనించాడు. అతడికి తీవ్రమైన కోపం వచ్చింది. ఆహ్వానించిన అతిథి రాకుండా తాను భోజనం చేసిన వాడు అశుద్ధంలో పురుగు మాదిరి అవుతాడు. పండైనా పాలైనా ఆకైనా చివరకు ఏదైనా సరే దాన్ని భోజనంగా భావించి తీసుకుంటే అది అన్నం తిన్నట్లే అవుతుంది. నువ్వు పిలిస్తే వచ్చిన అతిథిని నేను రాకుండా భోజన రూపంలో నీరు తాగావు. అది బ్రాహ్మణుడిని అతిథిని తిరస్కరించినట్లే అవుతుంది. ఇంకా ఆవేశంతో ఎన్నో విధాలుగా అంబరీషుని తిట్టాడు దుర్వాసుడు. మహర్షి కోపాన్ని తట్టుకోలేని అంబరీషుడు ఆయన ముందు దోసులు పట్టి నిలబడ్డాడు. అంబరీషుడు ఎన్ని విధాలుగా ప్రార్థించినా మహర్షికి కోపం తగ్గలేదు. తన కాళ్ళ మీద పడిన అంబరీషుణ్ణి ఎడమకాలితో తన్నాడు. దోషం చేసిన వాడికి శాపం ఇవ్వకుండా ఉండను, నీకు శాపం ఇస్తున్నాను. మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సగం జంతువు సగం మనిషిగా, ఐదవ జన్మలో మరగుజ్జు వాడిగా, ఆరవ జన్మలో క్రూరుడైన బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో జ్ఞానం లేని క్షత్రియుడిగా, ఎనిమిదవ జన్మలో రాజ్యం కాని సింహాసనం కాని లేని రాజుగా, తొమ్మిదవ జన్మలో పాషండ మతానికి చెందిన వాడిగా, పదవ జన్మలో పాపబుద్ధితో దయలేని బ్రాహ్మణుడిగా జన్మిస్తావు. దుర్వాసుడు ఇస్తున్న శాపాలతో అంబరీషుడు వణికిపోతున్నాడు. చెమటతో తడిచిన శరీరంతో అప్పుడే స్నానం చేసినట్లు కనిపిస్తుంది. పరిస్థితి గమనించిన విష్ణువు అంబరీషుడిలోకి ప్రవేశించి నీ శాపాలు స్వీకరిస్తున్నాను అన్నాడు. అంబరీషుడికి ఈ విషయం తెలీదు. ఇన్ని శాపాలిచ్చినా ఏమాత్రం బెరుకు లేకుండా స్వీకరిస్తున్నాను అంటున్నాడు ఏంటి? ఇంకా శాపాలు ఇవ్వాలి కాబోలు అనుకున్నాడు దుర్వాసుడు. అనుకున్నదే తడువుగా మరో శాపం ఇవ్వడానికి సిద్ధపడి నోరు తెరిచి క్షణకాలంలో శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని మహర్షి మీద ప్రయోగించాడు. ఆ చక్రం అంబరీషుడి పూజా మందిరంలో విష్ణుమూర్తి ప్రతిమలో ఉన్న చక్రాన్ని ఆవహించినట్లు ఉండి గాల్లోకి లేచి నిప్పులు కక్కుతూ దుర్వాసుడి మీదకు ఉరికింది. ఇదంతా రెప్పపాటు కాలంలో జరగటంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యంతో బిత్తరపోయారు. ఏం జరుగుతుందో తెలియక తత్తరపాటుకు గురయ్యారు. ఆ చక్రం తన వైపే వస్తుండడాన్ని గమనించిన దుర్వాసుడు తన ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుండి పరిగెత్తాడు. అయినా సుదర్శనం అతడిని విడిచిపెట్టలేదు. తన శక్తి మొత్తం కూడదీసుకుని దుర్వాసుడు ముల్లోకాలు తిరిగాడు. సుదర్శనం కూడా అతడిని తరుముతూనే ఉంది. సుదర్శన చక్రం నుంచి తన్ను కాపాడమంటూ దుర్వాసుడు ఇంద్రుడిని, బ్రహ్మదేవుణ్ణి, పరమేశ్వరుని ప్రార్థించాడు. విష్ణు చక్రాన్ని ఆపే శక్తి తమకు లేదన్నారు వారంతా. ఏ ఒక్కరూ తనకు అభయం ఇవ్వకపోగా పరమేశ్వరుడు కూడా తనకు అభయం ఇవ్వకపోవడంతో దుర్వాసుడికి మరింత భయం చెందాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం.